ఏరా లంగోటా, అల్లు అర్జున్ మాదిరిలా ఉన్నానా?
అడక్క తినే మాదిరిలా ఉన్నావు.
వర్షం భయంకరంగా పడుతుంది. ఈ విధంగా పడితే మనం కూలికి ఎలా పోయేదిరా?
అవును మచ్చా, జేబులో ఒక్క రూపాయి కూడా లేదు. మచ్చా, సికాద్ గారు ఫోన్ చేస్తుండు.
రే సికావతు, పోయేలోడు పోతూనే ఉంటది, వచ్చేటోడు వస్తూనే ఉంటది. నీ దగ్గర రూపాయి ఉండదు.
నీ దగ్గర ఉందా?
లేదే.
మరి వాడికి దేనికి వార్నింగ్ ఇచ్చేది? సరే మాట్లాడు.
పార్టీ లేదా పుష్ప?
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నీకు ఎక్కడి నుంచి ఇవ్వాలి పార్టీ? ఈ వానకు ఎర్రచంద్రం మొత్తం కొట్టుకొని పోతున్నాయి.
ఒకటి తక్కువైంది.
రే సికావత్ సార్ నా కొడుక, ఫోన్ పెట్టరా పెట్టు. ఇప్పుడు కూడా సార్ అనాలంట వీణ్ణి.
మచ్చా, ఈ విధంగా గొడవలు పెట్టుకుంటా పోతే మనం ఎర్రచందనం బిజినెస్ చేయలేం మచ్చా.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
పందిలాగా తింటావు, ఇంకా యాడికెళ్ళి తగ్గుతావు. నా బువ్వ కూడా నువ్వే తినేస్తే ఇంకా యాడికెళ్ళి తగ్గుతావు. డాక్టర్ ఎన్నిసార్లు చెప్పింది నీకు కొద్ది కొద్దిగా తినమని.
రే కేశవ, నేను ఎక్కువ తిని హ్యాపీగా ఉండేది నీకు నచ్చలేదు కదరా?
ఎందుకు నచ్చుతుంది ఇక్కడ నేను ఉపవాసం ఉంటే?
రే లంగోటా, నువ్వు మావోనివే.
పుష్పాలోకి త్రిపుల్ ఆర్ దేనికి వచ్చింది?
ఎందుకు రాకూడదు, వాళ్ళందరూ ఫ్రెండ్సే. సర్లే మనం నా శ్రీవల్లి దగ్గర వెళ్దాం పదా.
ఇంకా ఆ దరిద్రం ఒకటి. సరే పద. మచ్చా, ఈ మధ్య నీకు శ్రీవల్లి మీద ప్రేమ ఎక్కువైపోతుంది మచ్చా.
కళ్ళ కూడా మర్చిపోలేని అందం రా నా శ్రీవల్లిది. శ్రీవల్లి! రే లంగోటా, శ్రీవల్లి చూస్తుందో లేదో ఒకసారి చూసి చెప్పరా.
లేదు మచ్చా, గడ్డి పిక్కుంటుంది.
నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదు కదరా లంగోటా?
ఏం మచ్చా అంత మాట అనేసినావు?
లేకపోతే చూస్తుందని అబద్ధం చెప్పొచ్చు కదరా.
ఈసారి చెప్తాను మచ్చా.
రే లంగోటా, ఈసారి చూస్తుందో లేదో ఒకసారి చూసి చెప్పరా.
అదే పనిగా ఆశగా చూస్తుంది మచ్చా. నిన్ను కాదు గడ్డిని.
ఇట్లయితే వర్కౌట్ కాదు, 1000 రూపాయలు ఇచ్చి సెట్ చేయి.
అక్కడ మూతి చూసావా? పూజలు చేసే సెట్ కాదు, చేతబడి చేయాలి.
చేతబడినా?
ఆల్రెడీ ఎవరో చేసినట్టున్నారు.
అదేంటో చెప్తావా?
చేతబడి చేస్తేనే మూతి అలా ఉండేది.
సరే, దుడ్డుకు ముద్దైనా ఇస్తుందేమో అడిగి రాపో.
సరే ఇదిగో ఇప్పుడే పోతాను మచ్చా. ఇదిగో శ్రీవల్లి. అదే అదే శ్రీవల్లి, తొందరలో ఒరిజినల్ పేరు వచ్చేసింది.
సరే, ఎందుకు వచ్చినావు చెప్పు.
అదిగో అక్కడ నిలబడి ఉన్నాడు చూడు మావాడు.
దిష్టి బొమ్మ మాదిరిలా ఉన్నాడే చెప్పు.
మావాడికి ముద్దు కావాలంట. ఇష్టం లేకపోతే అద్దులే.
నన్ను ఇంతవరకు ఎవరు ముద్దు అడగలేదే. ఫేస్ కట్ వాల్యూ, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఇస్తానులే కానీ డబ్బులు ఖర్చు అవుతాయి.
ఎంత?
మరి ఎక్కువ చెప్పినావు అనుకో వెళ్ళిపోతారు. లేక లేక వచ్చిన అవకాశం అస్సలు మిస్ చేసుకోకూడదు. 50 రూపాయలు చెప్దామా? వెళ్ళిపోతారు. 20 చెప్దాం. 20.
20,000? మాకు గిట్టుబాటు అవ్వదు.
రే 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 ఆగరా, నా ముఖానికి నేనేడా 20,000 అన్నారా? 20 రూపాయలు అన్నాడు వాడు. సడన్ గా 20,000 అని చెప్పేసిండు. 20 రూపాయలని తెలిస్తే నా పరువు ఎక్కడో పోతుంది. కనీసం 10,000 అన్నా చెప్దాం. బాగా ఆలోచించిన నా అందాన్ని మీరు కొనలేరు. 10,000 అన్నా ఇవ్వండి.
10,000 పాచిపోయిన పండ్లకి ఎందుకు 10,000? ఓ నో, నేను వచ్చి ఇచ్చేదా ముద్దు?
ఎవరిదిరా ఇది? మిసాలు గడ్డలు పెట్టుకుని ముద్దిస్తానంటుంది. ఏడ దొరికిన సంతరా ఇది?
అన్నా గడ్డి పీకేసంతన్నా ఇది. పోయన్నా నచ్చకపోతే పోయిగా. సరే చివరికి ఏదో ఒక రేటు చెప్పు.
నేను కాదులే, నువ్వే చెప్పు.
10 రూపాయలు.
10 రూపాయలా? సరే, వచ్చిన కాడికి లాభం అనుకోవాల్సిందే. సరే పదా.
మచ్చా శ్రీవల్లిని తీసుకొచ్చిన.
అరే ఏంద్రా ఇది? దూరం నుంచి చూసేనేమో రష్మిక మందనలాగా ఉంది, దగ్గర నుంచి చూసేనేమో కంపు మాదిరిలా ఉంది.
మరి ఎందుకు నన్ను చూసి పెద్ద పులి పెక్కిపోయినావు?
నువ్వు ఇంత కసిగా ఉన్నావని తెలియకుండా. రే లంగోట, ఎంతకు మాట్లాడినావురా దీన్ని?
10 రూపాయలు మచ్చా.
దీనికి ఎందుకురా 10 రూపాయలు? 5 రూపాయలే ఎక్కువ. ముద్దు అవసరం లేదు, 5 రూపాయలు ఇచ్చేసి పంపేదాన్ని.
అదంటే నాకు తెలియదు, మూతి కొరికేస్తాను. లేక లేక వచ్చిన అవకాశం, మర్యాదగా ముద్దు తీసుకో.
వద్దమ్మా, నువ్వు కావాలంటే 1000 రూపాయలు తీసుకుని వెళ్ళిపో.
నాకు ముద్దే కావాలా? ముద్దు ముద్దు.
రే లంగోట, ఇది వచ్చేస్తుంది. 2000 ఉంటే దీని ముఖానికి కొట్రా.
చిల్లర లేదు మచ్చా, ఈసారి కాని చెయ్యి.
ఆగరా, పెడతాను నీకు ముద్దు.
ఏంది మావాడు కొమ్మలకు పోయాడు?
పళ్ళుతో ఒక సంవత్సరం అయింది. ఏంది ప్రేక్షకులు ఉన్నారు, ఆశగా చూస్తున్నారు. పెట్టరా వీళ్ళకి ముద్దు.